అండి, పిల్లలకు ఎంతో ఇష్టమైన fried rice అయితే తయారు చేసుకుంటామా. పిల్లలు లంచ్ బాక్స్ రెసిపీ పిల్లలు ఎంతో ఇష్టంగా చాలా ఇష్టంగా తినుకుంటారు. అంత బాగుంటుంది fried rice అయితే. చాలా టేస్ట్గా సింపుల్గా చాలా బాగుంటుంది. ఒక్క ఐదు నిమిషాలు అయితే తయారైపోతుంది. చాలా టేస్ట్గా అయితే ఉంది. ఇప్పుడైతే తయారీ విధానం అయితే చూస్తాం రండి. కావాల్సిన పదార్థాలు అయితే చూస్తాం. ఇప్పుడు ఒక టూ ఆనియన్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను, త్రీ అన్న ఫోర్ తీసుకున్నాను, బీన్స్ అయితే కట్ చేసుకున్నాను, క్యాబేజ్ తురుముకున్నాను, క్యారెట్ అయితే తురుముకున్నాను, ముందుగా వండిన అన్నం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత కడాయి అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఒక్క ఐదు నిమిషాలు అయితే తయారైపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకు ఎప్పుడు కావాలన్నా fried rice కావాలనుకుంటున్నారు, అందువలన ఇలా చేసిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్. ఇప్పుడైతే కరివేపాకు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై చేసిన తర్వాత తర్వాత అయితే పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత పచ్చిమిర్చి, బీన్స్ అయితే ముందుగా కట్ చేసుకున్నాం, దాన్ని బీన్స్ వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత క్యారెట్ ముందుగా తురుముకున్నాం, దాన్ని క్యారెట్ అయితే వేసి ఫ్రై చేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత క్యాబేజ్ ముందుగా తురుముకున్నాం, దాన్ని క్యాబేజ్ వేసి ఫ్రై చేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ క్లోజ్ చేసి పెట్టండి. ఇదైతే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాలు అలానే పెట్టండి. ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత చూడండి, మరో టైం అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే వెజిటేబుల్స్ అయితే కొంచెం ఉడికింది. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. నేను ముందుగా అయితే రైస్ కొంచెం సాల్ట్ వేసుకున్నాను, అందువలన తక్కువగా వేసుకున్నాను.
హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసి మరో టైం ప్లేట్ అంటే క్లోజ్ చేసి మరో త్రీ మూడు నిమిషాల పాటు మూడు నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ అయితే తీసి చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్ అయితే ఉడికిపోయింది చూడండి. సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది fried rice అయితే. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీడియంగా పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే fried rice మసాలా అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఇదైతే టెన్ రూపీస్ ప్యాకెట్. ఈ ప్యాకెట్ అయితే వన్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఒక ఒక fried rice మసాలా ఒక స్పూన్ తీసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇది అన్ని షాప్లోనే ఉంటుంది. టెన్ రూపీస్ ప్యాకెట్ అన్ని దుకాణంలోనే ఉంటుంది. ఇప్పుడైతే fried rice మసాలా ఒక హాఫ్ స్పూన్ అయితే ఒక స్పూన్ వేసి ఫ్రై చేసుకున్నాం. దాన్ని ముందుగా వండిన రైస్ని వేసి కలుపుకోండి. నైట్ నైట్ అన్నం ఉంటే కూడా ఇలానే చేసుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వేడి వేడి రైస్ అయితే వేసుకున్నాను. తర్వాత మనం మిగిలిపెట్టిన fried rice అయితే వేసుకోండి. ఇంకొక హాఫ్ స్పూన్ ఉంటుందని వేసి ఇలా బాగా కలుపుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడు ఆ fried rice మసాలా వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు కలిపిన తర్వాత ఒక హాఫ్ లెమన్ గుజ్జు అయితే తీసుకున్నాను. లెమన్ వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది fried rice అయితే. ఒక హాఫ్ లెమన్ గుజ్జు అయితే వేసుకొని బాగా కలుపుకోండి. మీకు కొంచెం సాల్ట్ కింద తక్కువ అయితే ఇప్పుడు వేసి కలుపుకోండి. ఇప్పుడు చూడండి, కల ఇప్పుడైతే కలిపిన తర్వాత కట్ చేసిన కొత్తిమీర ఉంటే కొంచెం వేసుకోండి. ఫ్రై ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. తర్వాత అయితే కట్ చేసిన కొత్తిమీర ఉంటే వేసుకోండి. Fried rice simple and taste fried rice, పిల్లలు ఎంతో ఇష్టంగా తినేది fried rice తయారైపోయింది. ఒక ఐదు నిమిషాలు అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది fried rice lunch box recipe. మా పిల్లలకంటే ఈ fried rice ఎంతో ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది fried rice అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. See you.